ఎల్పియు ప్లేస్మెంట్ల రికార్డులు సృష్టిస్తోంది. ఫైనల్ ఇయర్ స్టూడెంట్ 2.5 కోట్ల ప్యాకేజ్ పొందుతున్నారు. 1700 మందికి పైగా ఎల్పియు స్టూడెంట్స్ 10 లక్షల నుంచి 2.5 కోట్ల ప్యాకేజెస్ పొందారు. విద్యా విప్లవం ప్రారంభమైంది లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో.
ఏలూరు జిల్లా దెందులూరులో వైఎస్ఆర్సీపీ నేతల అక్రమ అరెస్టు కేసులో కూటమి నేతలకు న్యాయస్థానంలో చుక్కెదురైంది. అక్రమ నిర్బంధంపై పెదవేగి ఎస్హెచ్ఓ రామకృష్ణకు మెమో జారీ చేసింది. కోర్టు తీర్పు టీడీపీ నాయకులకు చెంపపెట్టు లాంటిది అని వైఎస్ఆర్సీపీ ఏలూరు జిల్లా లీగల్ సెల్ స్పష్టం చేసింది. అక్రమ నిర్బంధాలకు పాల్పడితే న్యాయస్థానాలు చూస్తూ ఊరుకోవు అని చట్టం తన పని తాను చేస్తుంది అన్నారు. దీనిపై మరింత సమాచారం ఏలూరు నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు.
దెందులూరు నియోజకవర్గంలో అక్రమ అరెస్టులకు సంబంధించి కూడా అయితే కోర్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే నిర్బంధంగా అరెస్ట్ చేసిన పోలీసులు కూడా మెమో ఇవ్వడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా వారిని కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి లీగల్ టీం ఉన్నారు, వీరితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అక్రమ నిర్బంధాలకి చూస్తే కనుక నిన్న సాయంత్రం నుంచి మీరు ఇప్పటి వరకు కూడా ఇక్కడే ఉండి పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేశారు, ఎలా చూస్తారు ఈ అరెస్టులను?
తీసుకొచ్చినప్పటి దగ్గర నుంచి కూడా ఎటువంటి ప్రాపర్కి సంబంధించిన ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా, ప్రాపర్ డాక్యుమెంట్స్ ఫర్నిష్ చేయకుండా దాని మీద మేము లీగల్ టీం అంతా కూడా తెల్లవారులు ఆనరబుల్ జడ్జి గారితో మాట్లాడడం జరిగింది. దానిపై పలు విషయాలు చర్చించడం జరిగింది. దాన్ని సమీకరించి వాళ్ళు పెట్టిన కేసు పాలసీ కేసులు అని చెప్పేసి ఈ కోర్టులోనే సెల్ఫ్ బాండ్ ఇచ్చి రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం అది జరిగినంత వరకు కూడా అందరూ లీగల్ టీము మరియు కార్యకర్తలు అందరూ కూడా కోర్టులోనే నిరీక్షించి ఉన్నారు. ఈరోజు సుమారు ఉదయం 26 తెల్లవారుజాము పొద్దునే 5 గంటలకు వాళ్ళకి సెలవు బాండ్ ఇచ్చి కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. వాళ్ళు రిలీజ్ అయ్యారు. ఈ అక్రమ కేసులపై పెదవేగి ఎస్ఐ గారికి కూడా మెమోరాండం కోర్టు వారు జారీ చేసి ఉన్నారు. ఈ అక్రమ కేసులు ఇలా పెడుతూ పోతే ఇలాంటి కేసులకు లీగల్ సెల్ ఎప్పుడు తోడుగా ఉంటుందని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు మేము హామీ ఇస్తున్నాం.
అక్రమ అరెస్టులు అనేవి మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. వైఎస్ఆర్సీపీ నాయకులపైన కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఈ యొక్క అక్రమ అరెస్టులు అనేవి చేస్తున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకైనా నాయకులకైనా న్యాయస్థానాలు ఒక్కటే దైవంగా కనపడుతున్నాయి. ఎందుకంటే మేమందరం కూడా మా యొక్క నాయకులే కానీ కార్యకర్తలే కానీ న్యాయస్థానాలనే నమ్ముకున్నారు. ఆ న్యాయస్థానాలే ఈ రోజున న్యాయాన్ని ఒక తీర్పుగా మాకు వెలువరిస్తున్నాయి. అందులో భాగంగానే అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి మన నాని, కామిరెడ్డి నాని గారు కానీ, వాళ్ళు ఇంకా మిగతా ఇద్దరు కానీ, వీళ్ళందరినీ కూడా అక్రమంగా నిర్బంధించారు. అక్రమంగా అన్లాఫుల్ డిటెన్షన్. అందువలన కన్సర్న్ ఎస్హెచ్ఓకి న్యాయమూర్తి గారు మెమో కూడా జారీ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా సెల్ఫ్ బాండ్ మీద రిలీజ్ అయ్యారు. అదేవిధంగా after receipt of the summons వీళ్ళు అప్పటి వరకు కూడా కోర్టుకి ఎటువంటి రావాల్సినటువంటి అవసరం కూడా లేదు.
వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఏ ఒక్కరినైనా సరే ప్రభుత్వం మాదే కదా, అధికారులు మా వాళ్ళే కదా అని చెప్పేసి అక్రమ అరెస్టులు చేస్తుంటా ఇదిగో జరిగినటువంటి ఈ యొక్క పరిణామం కూటమి ప్రభుత్వానికి మరి గొడ్డలు పెట్టని చెప్పి నేను చెప్తా ఉన్నా.
అక్రమ అరెస్టులను కూడా ఖండిస్తున్నాం. రేపు చూస్తే కనుక అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రధానంగా నాయకుల మెప్పు కోసం తమను అక్రమ నిర్బంధాలు చేయడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని వారు కూడా స్పష్టం చేసే పరిస్థితి కూడా కనపడుతుంది. సాయితో రాజు, సాక్షి టీవీ, ఏలూరు నుంచి.